మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రస్తుత కాలంలో చాలామంది కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళలో కనబడుతున్నటువంటి సమస్య. పెళ్ళైన నెల రోజులకే విడాకులు తీసుకుంటున్నటువంటి జంటలు, పెళ్ళైనా సరే బయటపడకుండా గుట్టుచప్పుడుగా డిప్రెషన్కు గురై ఎవరితో చెప్పుకోలేక దాచిపెడుతున్నటువంటి సందర్భాలు. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, నరాల బలహీనత, బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకపోవడం, డిప్రెషన్, యాంగ్జైటీ, తద్వారా ఒక అమ్మాయి జీవితం, ఒక అమ్మాయి యొక్క లైఫ్ మొత్తం దెబ్బతీసినటువంటి వాళ్ళు అవుతున్నారు. ఇది చాలామంది ముందే తెలియపరచకపోవడం, మొహమాట పడడం, తద్వారా పెళ్ళైన తర్వాత ఈ సమస్య బయటపడి విడాకులు జరుగుతున్నవి ఎన్నో ఈ మధ్యకాలంలో నా దృష్టికి వచ్చాయి. మరి ప్రస్తుత కాలంలో దానికి అనేక రకమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి, అనేక రకమైనటువంటి పరిష్కారాలు ఉన్నాయి. యోగ విద్య, యోగ శక్తి అనేటటువంటిది మనస్సుని డిప్రెషన్ నుంచి వేరు చేయడానికి, నర్వస్ సిస్టమ్ అన్నింటినీ కూడా ఎనర్జైజింగ్ చేయడానికి, బ్లడ్ ఫ్లో, బ్లడ్ సర్క్యులేషన్ అనేటటువంటిది చక్కగా జరగడానికి, డయాబెటీస్ అనేటటువంటిది కంట్రోల్లో ఉంచడానికి అద్భుతంగా ఉపయోగపడేటటువంటి విద్య. ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్తో చాలామంది యువతే కాదు, డయాబెటీస్ వచ్చిన వాళ్ళు కూడా మరి నడి వయసులో కూడా చాలామంది ఇదవుతూ ఉన్నారు. ఈ డయాబెటీస్ వచ్చినటువంటి వాళ్ళు కూడా బ్లడ్ ఫ్లో సరిగా రాకపోవడం ద్వారా, అంగస్తంభన సరిగా జరగకపోవడం ద్వారా, వారికి శృంగార యోగం సరిగా జరగకపోవడం ద్వారా అసంతృప్తికి గురవుతూ ఉంటారు. వాళ్ళ యొక్క పార్ట్నర్ అన్హ్యాపీనెస్కి గురవుతూ ఉంటారు. అలా కాకుండా రోజుకు ఒక గంట సమయం మీరు యోగ సాధన చేసినట్లయితే మీ యొక్క నర్వస్ సిస్టమ్ బలోపేతమై బ్లడ్ సర్క్యులేషన్తో ఇట్లాంటి అంగస్తంభన ప్రాబ్లమ్స్ లేకుండా శక్తివంతంగా శృంగార యోగంలో దాంపత్య జీవితాన్ని అద్భుతమైన ఆనందతరంగా సాగించవచ్చు. దానికి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైన ఆసనాలు ఉన్నాయి. ఆ ఆసనాలు చేసినట్లయితే ఈ రకమైనటువంటి సమస్య నుంచి సులభంగా బయటపడవచ్చు. అందరికీ ఆరోగ్యం ఆధ్వర్యంలో yoga art of life special therapies కొన్ని స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్కి సరిపడినటువంటివి అన్నీ కూడా వారికి ప్రత్యేకమైనటువంటి అవన్నీ సాధనలు చేయించి సహజ సిద్ధంగా నరాలని, ఆ సెల్స్ని, ఆ యొక్క ఆర్గాన్స్ని ఎనర్జైజింగ్ చేసి ఆ యొక్క డిసీజ్ నుంచి ఓవర్కమ్ అయ్యేటటువంటి సమస్యలకి పరిష్కారం సహజ సిద్ధంగా చేసుకోవచ్చు. అందులో భాగంగా ఇప్పుడు మనం ఉత్తాన పాదాసనం మరియు పశ్చిమోత్తానాసనం ఏ విధంగా చేయాలో చేసి చూద్దాం. ఉత్తాన పాదాసనం, పశ్చిమోత్తానాసనం. వెల్లకల్లా పడుగుండి శవాసన భంగిమలో కాళ్ళు రెండు స్ట్రైట్గా ఒకదాని జతలో ఉంటాయి. రెండు చేతులు పిరుదుల కింద ఉంచుకోవాలి. ఈ ఉత్తాన పాదాసనం ముందు ఎడమ కాలుతో, తర్వాత కుడి కాలుతో, తర్వాత రెండు కాళ్ళతో చేస్తాం. ఎడమ కాలును పూర్తిగా పైకి లేపి మళ్ళీ డౌన్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. కుడి కాలుతో 1 2 3 4 5 6 7 8 9 10. రెండు కాళ్ళతో 1 2 3 4 5 6 7 8 9 10. చేతులను రిలీజ్ చేసి కొద్ది సమయం విశ్రాంతిలో ఉన్న తర్వాత పశ్చిమోత్తాసనానికి రావాలి. లేచి కూర్చొని సుఖాసన భంగిమకు వచ్చి దండాసనంలో రెండు కాళ్ళు స్ట్రైట్గా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కాలు ఫోల్డ్ చేసి ఎడమ కాలును ఫోల్డ్ చేసి ఎడమ కాలు యొక్క అరికాలు కుడికాలు యొక్క తొడక తాకుతున్న విధంగా ఉంచుకొని రెండు చేతులు స్ట్రైట్గా రైజ్ చేసి బ్రీత్ ఇన్ చేస్తూ బ్రీత్ అవుట్ చేస్తూ ముందుకు వంగాలి. ఇప్పుడు నిదానంగా చేతులను రిలీజ్ చేసి శ్వాసను తీసుకుంటూ కిందకు దించాలి. ఇప్పుడు కుడికాలుతో చేస్తారు. కుడికాలను ఫోల్డ్ చేసి రెండు చేతులు బ్రీత్ ఇన్ చేస్తూ హ్యాండ్స్ రైజ్ చేస్తూ బ్రీత్ అవుట్ చేస్తూ ముందుకు వంగాలి.
ఇప్పుడు నిదానంగా చేతులను రిలీజ్ చేసి హ్యాండ్ బ్రీత్ ఇన్ చేస్తూ బ్రీత్ అవుట్ చేస్తూ హ్యాండ్స్ దించాలి. ఇప్పుడు రెండు కాళ్ళతో హ్యాండ్స్ రేజ్ చేస్తూ బ్రీత్ ఇన్ చేస్తూ బ్రీత్ అవుట్ చేస్తూ స్లోగా ముందుకు వంగాలి, బ్రీత్ అవుట్ చేస్తూ. ఇప్పుడు నిదానంగా లెగ్స్ నుంచి హ్యాండ్స్ని రిలీజ్ చేసి బ్రీత్ ఇన్ చేస్తూ బ్రీత్ అవుట్ చేస్తూ హ్యాండ్స్ రిలీజ్ చేయాలి. చూసారు కదండి ఈ ఉత్తాన పాదాసనం, పశ్చిమోత్తానాసనం. యోగాసనాలు శరీరంలో ఈ పెల్విక్ పార్ట్స్ని, రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ని ఎనర్జైజింగ్ చేయడంలో, బ్లడ్ సర్క్యులేషను పెంచడంలో, గ్రంథులు పనితీరును మెరుగుపరచడంలో చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయి. వీటితో పాటుగా మార్జాలాసనం, భుజంగాసనం, ఇంకా కొన్ని కేగిల్ ఎక్సర్సైజెస్ అవన్నీ కొన్ని ఉంటాయి. క్రమం తప్పకుండా వాటిని చేసి మెడిటేషన్ చేయాలి ప్రతిరోజు. మెంటల్ స్ట్రెస్ అంతా కూడా పోవాలా, ఫియర్ పోవాలా, ఆ ఎడిక్షన్, ఆ ఇంటెన్షన్ పోవాలి. ఫస్ట్ మీ ఇంటెన్షన్ మార్చుకోవాలి. నా నరాలన్నీ చాలా బలంగా పనిచేస్తున్నాయి, ఓకే, నా మజిల్ స్ట్రెంగ్త్ అంతా ఫుల్గా ఉంది, బ్లడ్ సర్క్యులేషన్ అంతా పర్ఫెక్ట్గా ఉంది, ఓకే, సో that ఈ రకమైనటువంటి ఇంటెన్షన్ మార్చుకోవాలి. అండ్ మీ ఆహారంలో తప్పనిసరిగా జ్యూసెస్, కొన్ని వాల్నట్స్, కొన్ని వేరుశనగలు రాత్రి నానబెట్టినటువంటివి, అలాగే ఒక 20 బాదంలు రాత్రి నానించుకొని ప్రతిరోజు ప్రొద్దున తినడం, అలాగే సి విటమిన్ ఎక్కువగా ఉండేటటువంటి ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం, నిమ్మరసం కానీ నారింజకాయలు కానీ ప్రతిరోజు తీసుకోవడం. అదేవిధంగా ప్రాణాయామం కొన్ని ఉన్నాయి, అశ్విని ముద్ర, ప్రాణముద్ర, ఇవన్నీ రెగ్యులర్గా చేయడం, ప్రతిరోజు కొద్ది సమయం వాకింగ్ చేయడం. సో ఈ రకంగా మీరు చక్కగా చేసినట్లయితే ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు మీ మీ యొక్క సహజంగా మీ చేతుల్లోనే పరిష్కరించుకోవచ్చు. సివియర్గా ఉంటే అది వేరే విషయం, వేరే నెక్స్ట్ ట్రీట్మెంట్లు ఏమైనా కూడా వైద్యుల దగ్గరికి వెళ్ళొచ్చు. కానీ చాలా వరకు మీ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకొని మీ నర్వస్ సిస్టమ్ని ఎనర్జైజ్ చేసుకోగలిగితే కనుక ఈ సమస్య నుంచి మీరు చాలా సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి అది క్లియర్ చేసుకున్న తర్వాత వివాహం చేసుకోండి. వేరే వాళ్ళ జీవితాన్ని మీరు అనవసరంగా అన్యాయం చేయొద్దు, నాశనం చేయొద్దు. అలాగే మీ పేరెంట్స్ కూడా మీరు సిగ్గు లేకుండా చెప్పండి, మొహమాట పడకుండా. పేరెంట్స్ కూడా మీ పిల్లవాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతులు ఎలా ఉన్నాయో మీరు కూడా తెలుసుకోవాలి. కాబట్టి మీరందరూ కూడా ఈ రకమైన యోగ విద్యని ఉపయోగించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్కారం.